రేపు బిల్లులు కూడా రెగ్యులర్గా రావాలి. ఎవరైనా మధ్యవర్తులు వచ్చి మీకు ఇల్లు మంజూరు ఇప్పిస్తాం, మీకు బిల్లులు ఇప్పిస్తాం, ఖర్చుల కింద మాకేమైనా ఇయ్యరా అని అడుగుతా అంటారు కొంతమంది. ఇల్లు ఇప్పించినాము, బిల్లులు కూడా ఇప్పిస్తాము, ఖర్చుల కింద మాకేమైనా ఇయ్యమని కొంతమంది అడుగుతారు. నాయకులు అడిగినా అధికారులు అడిగినా ఎవరికి కూడా ఒక్క రూపాయి లంచం ఇవ్వద్దు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే, అధికారులు కానీ నాయకులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళకు ఒకే ఒక్క మాట చెప్పండి, మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము నేరుగా మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి చెప్తాం, నీ సంగతి చూస్తామని చెప్పండి. ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వద్దు. ప్రభుత్వ పరంగా వచ్చే ఐదు లక్షల రూపాయలు అవి మీ సొంతం. నా జేబుల నుంచి ఇస్తలేను, ఎంపీడీఓ గారి జేబుల నుంచి ఇస్తలేడు. ఇవి ప్రభుత్వం నేరుగా మీకు అందాలే, మీకు చెందాలే, మీ అకౌంట్లోకి రావాలని ఇస్తున్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఎవరికి కూడా ఒక పది రూపాయలు ఇవ్వకూడదు. ఎవరు బెదిరించినా బ్లాక్మెయిల్ చేసినా భయపడవలసిన అవసరం లేదు. మీకు ఏమైనా ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేయండి, నేను అధికారులతో మాట్లాడుతా. అవసరం అంటే మీ ఊరికే వస్తా, నేను వచ్చి మీరు ఇల్లు కట్టుకుంటారా లేదా చూస్తా. రేపన్న ఎల్లుండ ఎల్లుండనే ఎవరైనా ముగ్గు పోసుకుంటే నాకు చెప్పండి, మీ ముగ్గు పోసుకుంటానికి వస్తా, నేను మీతోను కూడా ఉంటా, కొబ్బరికాయ కొడితే నాకు ఇంత ఛాయ్ తాగించండి, వేరే ఏం అవసరం లేదు. దయచేసి మా చెల్లెళ్ళను మా ఆడపడుచులను కోరుతున్నా, ఆలస్యం చేయకండి. ఆషాఢం అంటే మన నెల రోజులు ఆగవలసి వస్తుంది. రేపో ఎల్లుండో ముగ్గు పోసుకోండి, ప్లాన్ ప్రకారం ముగ్గు పోసుకోండి, పనులు ప్రారంభించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా కష్టం చేయాలి, దానికి తోడుగా లక్ష లక్ష యాభై వేల రూపాయలు మన చేతుల నుంచి పెట్టుకుంటే ఇల్లు అవుతుంది. లేదు మీరు ఐదు వందల అడుగులు ఆరు వందల అడుగులు కట్టిందనుకో, ఆరు వందల అడుగులు కడితే దాదాపు తొమ్మిది నుంచి పది లక్షల రూపాయలు అవుతుంది. ప్రభుత్వం ఇచ్చేది ఐదు లక్షలే, ఇంకా నాలుగు లక్షల రూపాయలు మీరు అప్పు చేయవలసి వస్తుంది. వెళ్తుందా లేదా చూసుకోండి జర. శక్తికి మించి ఆలోచన చేసి ఇల్లు మధ్యలో ఆగిపోయి ఆగం కావద్దు. చాలా ఊళ్ళలో నేను చూస్తాను, మొండి కూడా అవుపడతా అంటే అప్పుడెప్పుడో ఇచ్చిన ఆ ఇందిరమ్మ ఇండ్లు సగం కట్టి వదిలేసినవి చాలా అవుపడతా ఉంటాయి. కారణం ఏంటంటే ఎల్లి వెళ్ళక డబ్బులు దొరకక అవస్థలు పడి మధ్యలో ఇల్లు నిలిపేసింది. కానీ ఇప్పుడు చాలా మంచిగా ప్రభుత్వం సిస్టమ్ తయారు చేసింది. మీరు బేస్మెంట్ కట్టుకుంటేనే వెంట బేస్మెంట్ కట్టగానే వెంటనే ఫోటో తీస్తారు, వారం రోజుల లోపల లక్ష రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. బేస్మెంట్ అయిపోయిన తర్వాత లెంటర్ లెవెల్కి లేపితే అది మళ్ళీ ఫోటో తీస్తారు, ఇంకొక లక్ష రూపాయలు వస్తాయి.
ఆ తర్వాత స్లాబ్ వేస్తే ఆ స్లాబ్ ఫోటో తీస్తారు, రెండు లక్షల బిల్లు వస్తుంది. ఇంటికి మంచిగా ప్లాస్టరింగ్ చేసి కిటికీలు, తలుపులు, కలర్లు కనుక వేసుకుంటే అది ఫోటో తీస్తారు, ఒక లక్ష రూపాయలు ఇస్తారు. నాలుగు విడతలల్లా మీకు డబ్బులు వస్తాయి. బిల్లు రెగ్యులర్గా వస్తుంది, మీరు కట్టుకోవడమే ఆలస్యం. వారంకోసారి, పదిహేను రోజులకోసారి మీకు బిల్లు వస్తూనే ఉంటుంది. బిల్లు విషయంలో ఇబ్బంది లేదు. కానీ మన శక్తి ఏందో ఒకసారి ఆలోచించుకొని నాలుగు వందల అడుగులు కడదామా, ఐదు వందల అడుగులు కట్టుకుందామా, ఆరు వందల అడుగులు కట్టుకుందామా అని ఆలోచించుకొని కట్టుకోమని మాత్రమే నేను చెప్తున్నా. ఎక్కువ ఆశపడి ఇల్లు ప్రారంభించి డబ్బులు దొరకగా ఆగం కావద్దు.